Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ నమస్కారాలండి. ఈరోజు మన టాపిక్ కోపాన్ని ప్రశ్నించు, ప్రదర్శించకు. బాగుందండి, టైటిల్ భలే ఉందండి. ఏమండి, కోపం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, దాన్ని ప్రశ్నించే సమయం ఎక్కడ ఉంటుందండి బాబు? అదేమన్నా మన ఫ్రెండ్ కూర్చోబెట్టి ప్రశ్నించడానికి? అది ఆటోమేటిక్గా వస్తుందండి. మీ టాపిక్ సరిగ్గా లేదండి, మార్చేయాలి. ఏమండి, కోపం ఎందుకు వస్తుంది చెప్పండి? నాకెందుకు కోపం వస్తుంది తెలుసా మీకు? నేను ఉన్నది ఉన్నట్టుగా నిక్కచ్చిగా మాట్లాడతానండి, అందుకే కోపం వస్తుందండి. లేకపోతే నాకు కోపమే లేదండి. ఏమండి, మీకు ఆకలి వేస్తుందా? అవునా? దాహం వేస్తుందా? అంతేనండి, కోపం కూడా అలా వచ్చేస్తుందండి. ఇలా చెప్తూ ఉంటామండి కదా, అదొక ఎమోషన్ వచ్చేస్తుందండి అని అంటుంటాం. మరి కోపాన్ని ప్రశ్నించు, ప్రదర్శించుకుంటున్నారే ఎలా? ఏమండి, ప్రేమనైతే మనం ప్రదర్శిస్తున్నాం కదా, ప్రేమనైతే ప్రదర్శించవచ్చు, ప్రేమను ప్రశ్నించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తల్లిదండ్రుల మీద ప్రేమ చూపిస్తున్నాం, ప్రదర్శించవచ్చు. అమ్మ ఇదిగో నీ బర్త్డేకి గిఫ్ట్ ఇస్తాం, ప్రదర్శించవచ్చు. లేదా ఇంకెవరి మీద మనం కొంచెం శాంతంగా ఉండాలనుకుంటాం, చూపించవచ్చు. ఎవరి మీద కరుణ చూపించండి, ప్రదర్శించండి. కానీ కోపం వల్ల ఏమవుతుందంటే అండి, మీరు ప్రదర్శించడం వల్ల, కోపాన్ని డైరెక్ట్గా ప్రదర్శిస్తే దానివల్ల ఏం జరుగుతుందో మన అందరికీ తెలిసింది కదా. కోపం వల్ల గుణాన్ని కోల్పోతారు, మనలో ఉన్న మంచి గుణాలు కోల్పోతారని swami vivekananda గారు చెప్పారు. ఓకే, ఇప్పుడు మనం ఇవన్నీ అంటే చాలా ఉన్నాయండి, చాలా వినొచ్చు మనం, చాలా శ్లోకాలు ఉన్నాయి, పద్యాలు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. కానీ ముఖ్యంగా దాన్ని మన జీవితంలో ఎలా ఇంప్లిమెంట్ చేస్తాము, ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే మనం ఈ టాపిక్ని ఒక కొన్ని ఎపిసోడ్స్ కింద చెప్పుకొని డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ తీసుకొని ఒక ప్రాక్టికల్గా దీన్ని ట్రాన్స్ఫర్మేషన్ ఎలా వాడాలి, ఇదంతా అయిన తర్వాత మన కోపం యొక్క శాతం తగ్గిపోవాలండి. నేను మొత్తం కోపాన్ని ఎలిమినేట్ అయిపోతుందని మాత్రం నేను చెప్పనండి, ఎందుకంటే దానికి కొంత సమయం పడుతుంది, కానీ దాని ఇంటెన్సిటీ అనేది తగ్గిపోతుంది. అందుకే మనకి యాంగర్ అనేది, మనం కోపాన్ని టోటల్గా తీసేయలేమండి. AngerManagement అంటారు. అంటే కోపాన్ని ఎలా మేనేజ్ చేయాలి, కోపం వచ్చినప్పుడు దాన్ని ఎలా మేనేజ్ చేయాలి. అంటే కోపం వచ్చింది, వచ్చిన వెంటనే వెళ్ళిపోయింది అనుకోండి, మనని ఉత్తములు అంటారండి. ఎందుకంటే కోపం వచ్చింది వెళ్ళిపోయింది, ఉత్తములు. లేదండి, కోపం జీవితాంతం పెట్టుకుంటా అనుకోండి, మనల్ని అధములు అంటారు. ఇంత చిన్న ఎగ్జాంపుల్ చూడండి, కోపం వస్తుంది కానీ ఎంత సమయం మన దగ్గర ఉంటుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకో విషయం అండి, మనం ఎవరి మీద కోపడ్డామండి, కోపడిన తర్వాత ఈరోజు రాత్రంతా దాన్ని ఆలోచిస్తున్నాం. ఆలోచించినప్పుడు రేపు ఉదయము మనం ఉదయాన్ని చూస్తామో లేకుంటే ఆ వ్యక్తి ఉదయం చూస్తారో కూడా మనకు తెలియదండి. ఒకవేళ ఆ వ్యక్తి ఆ ఉదయాన్ని చూడలేదనుకోండి, అతని మనసు మనం బాధ పెట్టినట్టే కదా, మనం ఫీల్ అవుతాం జీవితాంతం. అందువల్ల ఎంత కోపం వచ్చినా ఎండ్ ఆఫ్ the day మనము ఎవరి మీద అయితే కోపపడ్డామో వాళ్ళతో మళ్ళీ కలుపుకోవాలండి. ఎందుకంటే మనదంతా వసుదైక కుటుంబం, మనలో ఉంది ప్రేమ.
ఆటోమేటిక్గా వస్తుంది కోపం. ఓకే, ఒకసారి వచ్చేసింది, వచ్చిన వెంటనే మళ్ళీ మనం కరెక్ట్ చేసుకొని మళ్ళీ మనం కలుపుకోగలగాలి. సరే అండి, బాగుంది, ఇదంతా బాగుంది. ఇంతకు మీరు ఏం చెప్పదలుచుకున్నారండి? చాలా సింపుల్ అండి. కోపాన్ని ప్రశ్నించు, ప్రదర్శించకు. మళ్ళీ దానికే వచ్చానండి, కోపాన్ని ప్రశ్నించు. అదే చెప్తున్నాను. ఎలా ప్రశ్నించాలి అంటే బేసిక్గా కొంత పోస్ట్పోన్మెంట్ చేయాలండి కోపాన్ని, అంతే. యాజ్ సింపుల్ యాజ్ this. కొంత పోస్ట్పోన్మెంట్ చేయాలి. ఎలా చేస్తామండి పోస్ట్పోన్మెంట్? ఏముందండి, మనలో పేషెన్స్ ఉంటే ఆటోమేటిక్గా పోస్ట్పోన్మెంట్ అవుతుందండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు ఇప్పుడు నాకే అండి ఎగ్జాంపుల్, నాకు ఆకలేస్తుంది అనుకోండి. ఎగ్జాక్ట్గా 1 o'clock ఆకలేసింది. చూస్తే ఇంకా అమ్మ వంట రెడీ చేయలేదు. వెంటనే మామూలుగా ఏమవుతుంది, కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే ఆకలి ఆటోమేటిక్గా ఏమైపోతుంది, కోపానికి దారితీస్తుంది ఫస్ట్, అంతే కదా. సరే, ఇప్పుడు నేను ఎలా తగ్గించుకోవాలి ఈ కోపాన్ని? ఇది చాలామందికి సహజంగా వస్తూ ఉంటుంది కదా. ఎందుకంటే నాకు సమయానికి ఏదైనా కావాలన్నప్పుడు ఫుడ్ రెడీగా ఉండకపోతే ఆటోమేటిక్ కోపం వస్తుంది. దీన్ని ఎలా తగ్గించుకోవాలి అన్నప్పుడు మనలో ఫస్ట్ పేషెన్స్ లెవెల్స్ని పెంచుకోవాలండి. ఎప్పుడైతే పేషెన్స్ లెవెల్స్ పెంచుకున్నామో, సహనాన్ని పెంచుకున్నామో, అప్పుడు ఈ కోపం యొక్క తీవ్రత తగ్గుతుంది. అందువల్ల ఏం చేయాలంటే మనం, ఓకే, ఈరోజు నేను ట్రాఫిక్లో పని మీద వెళ్తున్నాను, టూ వీలర్ తీసుకెళ్తున్నాను. ఈ టూ వీలర్ వెళ్తున్నప్పుడు ట్రాఫిక్లో ఎక్కడైతే సిగ్నల్స్ ఉన్నాయి, వెహికల్స్ ఆగున్నప్పుడు నేను అలాగే హారన్ అలా ప్రెస్ చేసి పెట్టుకోను. అంతేకదండి, మనం హాంకింగ్ చేస్తూ ఉంటాం కంటిన్యూస్గా, అది నేను చేయను అని మనం అనుకుని వెళ్దాం అనుకోండి. మీరు ఒక విషయం చెప్పండి, మీ ముందు వెహికల్స్ కదలట్లంటే అర్థం ఏంటంటే వాళ్ళ ముందు ఇంకో వెహికల్ ఉంటుంది. ఎవరు కూడా రోడ్డు మీదనే మేము ఉండిపోతాం, మాకు ఇక్కడే ఫ్యామిలీ పెట్టుకుంటాం అనుకోరుగా. ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు, అంతే కదా. అందరూ కూడా ఇళ్ళకి వెళ్ళడానికే రెడీగా ఉన్నారు. అందువల్ల మనం అది అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు సడన్గా కొన్ని వెహికల్స్ వస్తున్నాయి, మన హారన్ కొడితే పర్వాలేదు, కానీ ట్రాఫిక్లో వెహికల్స్ ఆగున్నప్పుడు మనం అలా హారన్ కొట్టి దానివల్ల ఏమవుతుందంటే సౌండ్ పొల్యూషన్ కదండి, వాళ్ళకి ఇబ్బంది, మనకి ఇబ్బంది. అలాగే దానివల్ల ఇరిటేషన్ వస్తుంది, దానివల్ల వాళ్ళ కోపం వస్తుంది, మనకు కోపం వస్తుంది. అందువల్ల ఈరోజు మనం ఒక నిర్ణయం తీసుకోవాలి, నేను ట్రాఫిక్లో ఉన్నప్పుడు అనవసరంగా హారను కొట్టను అని ఒక నిర్ణయం తీసుకున్నాం. రైట్, ఒక రోజు జరిగింది, 2 రోజులు జరిగింది, ఒక 1 వీక్ జరిగింది. జరిగేసరికి ఫస్ట్ మిమ్మల్ని మీరు బేష్ చూసా నేను అన్నట్టు హారన్ కొట్టలేదు అంటే ఇక్కడ ఏమైంది చూడండి, మీరు పోస్ట్పోన్మెంట్ చేశారు, అంటే మీ పేషెన్స్ లెవెల్స్ ఇంప్రూవ్ అయ్యింది. ఇప్పుడు ఏం చేయాలంటే అసలు సమస్యకు వద్దామండి. మన సమస్య ఏంటి? నాకు ఆకలి వేసింది, ఆ టైంలో నాకు ఫుడ్ లేదు, నాకు కోపం వస్తుంది కదా. వెంటనే మనం ఏం చేయాలంటే, ఓకే ఇప్పుడు నాకు ఆకలి వేస్తుంది, ఫస్ట్ ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగుతాను అని ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకోవాలండి. హాయిగా మంచినీళ్ళు ఆస్వాదించండి. ఇంకో 10 minutes wait చేయండి, ఎందుకంటే దాహం తీరిపోయింది. ఫస్ట్ 10 నిమిషాలు ఆగండి, మళ్ళీ చూడండి రెడీగా ఉందా, ఇంకా రెడీ కాలేదు, అమ్మ ఒరే 10 నిమిషాలు అయిపోతుందా అంది. వెంటనే సరే అమ్మా ఒక అరటిపండు తింటాను అని ఒక అరటిపండు తీసుకొని తినండి. ఇంకో 10 నిమిషాలు పోతుంది. అంటే 1:30 వరకు ఆల్మోస్ట్ మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఇటు మంచినీళ్ళు తీసుకొని అటు అరటిపండు తీసుకొని మీ కోపాన్ని ఆపేశారు. ఆటోమేటిక్గా 1:30కి అమ్మ లంచ్ రెడీగా ఉంది, అమ్మ మీకు వేడి వేడిగా భోజనం పెట్టేసింది, పప్పు చారు కంది పచ్చడి మీ ఇష్టం అండి, చింతకాయ పచ్చడి అన్నీ సమస్తం హాయిగా భోజనం చేశారు. ఇప్పుడు చూడండి, మనకి కోపం ఎందుకు వస్తూ ఉంది? ఆకలి వేసినప్పుడు కోపం వస్తూ ఉంది. మరి అక్కడ పేషెన్స్ లెవెల్స్ పెంచుకోవాలి. పెంచుకోవాలంటే ముందుగా మనం ఏం చేస్తున్న అభ్యాసం ఏంటంటే, ట్రాఫిక్లో ఉన్నప్పుడు నేను హారన్ కొట్టను అని మీరు ఎప్పుడైతే ప్రాక్టీస్ మొదలు పెట్టారో దానిలో మీరు కానీ సక్సెస్ పొందారంటే ఆటోమేటిక్గా ఇక్కడ మీ యాక్చువల్ ఏదైతే సమస్య ఉందో, ఆకలికి తాళలేను నేను అన్న సమస్య అయితే ఉందో, ఆ సమస్యను స్లోగా మంచినీళ్ళు తాగి లేదా ఒక అరటిపండు తాగి కొంత పోస్ట్పోన్మెంట్ చేయొచ్చండి. ఇలా Anger Management అంటే ఇలా అద్భుతమైన టెక్నిక్స్ ఉన్నాయండి. స్వామి వివేకానంద గారు ఒక మంచి విషయం చెప్పారండి. కోపం తెచ్చుకునే హక్కు ఎవరికైనా ఉండొచ్చేమో, ఎందుకంటే నా హక్కు అండి, నా కోపం అండి అనొచ్చు. కానీ ఆ కోపం ద్వారా మీరు ఒక మృగంలాగా మాత్రం ఉండకూడదండి, బిహేవ్ చేయకూడదు. చాలా ఇంపార్టెంట్. అంటే కోపము మీలో మనిషిని తీసేసి మీలో ఒక మృగాన్ని తీసుకొచ్చి ఆ మృగం వల్ల మీకు పక్కన వాళ్ళకి నాశనం అయితే కాకూడదండి అని స్వామి వివేకానంద గారు చెప్పారు. అలాగే శ్రీమద్ భగవద్గీతలో ఒక అద్భుతమైన శ్లోకం ఉందండి. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఏమండి, క్రోధాద్భవతి సమ్మోహ అంటే క్రోధం వల్ల ఒక అవివేకం వచ్చేస్తుంది, వివేకం కోల్పోతామండి. అవివేకం అంటే ఏంటి? నేను మనిషి అనే విషయాన్ని మర్చిపోయి మనలో ఒక జంతువు బయటకు వచ్చేస్తుంది. అందువల్ల క్రోధాద్భవతి సమ్మోహ, అవివేకం వచ్చేసింది, నాలో జంతువు వచ్చేసింది. సమ్మోహాత్ స్మృతి విభ్రమ. సమ్మోహ స్మృతి విభ్రమ అంటే ఏంటి? దానివల్ల ఎప్పుడైతే నేను మనిషి అనేది మర్చిపోయానో ఇంకేంటంటే మతిమరుపు వచ్చినట్లు. స్మృతి భ్రంశ బుద్ధినాశో, ఎప్పుడైతే నేను నాలో మతిమరుపు వచ్చిందో నా బుద్ధి కూడా నాశనం అయిపోయింది. బుద్ధి నాశనం అవడం అంటే ఏంటి? నేను ఏది మంచి ఏది చెడు, ఎవరితో మాట్లాడుతున్నాను, పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నా, చిన్నవాళ్ళతో మాట్లాడుతున్నా, గురువులతో మాట్లాడుతున్నా, తల్లిదండ్రులతో మాట్లాడుతున్నా, ఇవన్నీ మనం అన్నీ వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు మనం బిహేవ్ చేస్తాం కదండి. బుద్ధి నాశ ప్రణశ్యతి అంటాం. చివరికి ఏమవుతుంది ఇక్కడ అంటే, బుద్ధి ఎప్పుడైతే నశించిపోయిందో మనమే నాశనం అయిపోతున్నామండి. ఇది ఒక అద్భుతమైన శ్లోకం శ్రీమద్ భగవద్గీతలో కృష్ణ భగవాన్ చెప్పారు. అందువల్ల కోపం వల్ల ఎదుటి వాళ్ళు నాశనం కారండి, కోపం వల్ల మనమే నాశనం అవుతాం. ఉదాహరణకి విషం నేను తీసుకొని పక్కనోడు నాశనం అయిపోవాలంటే ఎట్లా అండి? అది కుదరదు. అందువల్ల ఈ కోపాన్ని మనం ఎలా ప్రశ్నించాలి అంటే, కోపాన్ని ఫ్రెండ్షిప్ చేస్తామండి. ఇంకా రాను రాని ఎపిసోడ్స్లో కోపం వచ్చిందంటే కూర్చోబెడతాం, దాంతో మాట్లాడతాం, అసలు ఎందుకు వచ్చావు, ఏంటి రావడంలో ఏం జరగబోతోంది, ఇవన్నీ దాంతో డిస్కస్ చేసిన వెంటనే కోపం ఆటోమేటిక్గా శాంతం అయిపోతుందండి. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే, ఒక 3 days నేను ట్రాఫిక్లో అనవసరంగా హారన్ కొట్టను అని ఒక నిర్ణయం తీసుకోండి. ఫస్ట్ హారన్ కొట్టడం దాన్ని పోస్ట్పోన్మెంట్ చేయండి. ఇది మీరు చేయండి ప్రాక్టికల్గా. నెక్స్ట్ ఎపిసోడ్స్ వచ్చేసరికి ఇంకొక అద్భుతమైన విషయం దీనిలో తెలుసుకుంటాం. అలా మనం కొన్ని ఎపిసోడ్స్ అలా ముందుకెళ్ళేసరికి మీకు నిజ జీవితంలో ఎటువంటి సంఘటన, ఎటువంటి సమస్య మీకు ఎదురైనా ఆ సమస్య ద్వారా మీరు కోపాన్ని తెచ్చుకోకుండా శాంతంగా దాన్ని ఎలా ఎదుర్కోవాలి, కోపాన్ని ఎలా ప్రశ్నించాలి, ప్రదర్శించకుండా ఎలా ఉండగలగాలి, వీటి మీద మీకు పరిపూర్ణమైన కంట్రోల్ వస్తుంది. అందువల్ల మనకి సుమతి శతకంలో చెప్పినట్టు తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నట్టు మనము ఎంత శాంతంగా ఉండాలి, ఎలా మనల్ని మనం శాంతంగా మార్చుకోవాలి అనడానికి మీకు వచ్చే ఎపిసోడ్స్లో మంచి విషయాలు తెలుసుకోబోతున్నాం. అంతవరకు మనం జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.